Jai Shri Ram, జై హనుమాన్. రామాయణం ఇరవై రెండో భాగం ప్రారంభం. విభీషణుడి శరణాగతి. విభీషణుడు రావణుని అహంకారాన్ని చూడలేకపోయాడు. సీతను వెనక్కి ఇవ్వమని సలహా ఇవ్వగా రావణుడు ఆయనను ధిక్కరించి లంక నుండి బయటకు తన్నేస్తాడు. అప్పుడు విభీషణుడు రాముని శరణు చేరుతాడు. శత్రువు వంశానికి చెందినవాడు అయినా రాముడు ధర్మానికి నిలబడి విభీషణుడిని ఒప్పుకుంటాడు. ధర్మానికి దిక్కు లేకుండా పోతున్న లంకలో విభీషణుడు రావణుడికి సత్యం చెప్పాడు. సీతను మళ్లీ రామునికి అప్పగించు అన్నాడు. అది రావణుడికి నచ్చలేదు. తమ్ముడిని తన సింహాసనం నుంచి తొలగించాడు. విధివిలాసం చూడండి. విభీషణుడు ఆపై రాముని శరణు చేరాడు. లక్ష్మణుడు, హనుమంతుడు సహా చాలామందికి అతనిపై అనుమానం. కాని రాముడు చెప్పాడు, నాతో శరణాగతుడై వస్తే శత్రువైనా ఆశ్రయం ఇవ్వాలి. ధర్మయోధుడి గొప్పతనం ఇదే. మీకు నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.